డాక్టర్ చిన్నమైల్ అంజిరెడ్డి గారు ఉమ్మడి కరీంనగర్, ఆదిలాబాద్, మెదక్, నిజామాబాద్ పట్టభద్రుల BJP ఎమ్మెల్సీ అభ్యర్థిగా మీ మద్దతు కోరుతున్నారు.
ఇప్పుడు అరెస్టు రాష్ట్ర ప్రభుత్వం చేయొచ్చు ఒకటి, ఎందుకంటే స్కిల్ డెవలప్మెంట్ కేసులో చంద్రబాబు jagan చేయలేదా?
హ్మ్. <laughs> అవును.
రెండవది కేంద్ర ప్రభుత్వం, అదైతే బోలెడన్ని కేసులు jagan పైన సిబిఐది.
హ్మ్.
కేంద్ర ప్రభుత్వం చేస్తుందా అన్నప్పుడు BJP వైఖరి. పదేళ్లుగా జగన్మోహన్ రెడ్డి పైన కేసు ఒక్కటి కూడా అడుగు ముందుకేలే, కోర్టులు కూడా తప్పుపట్టాయి. BJP YCP పట్ల అనుసరిస్తున్న వైఖరి. ఎందుకంటే Telugu Desam Party YCP ని చూసేది ఒక రకంగా ఉంటుంది, BJP YCP చూసేది ఇంకో రకంగా ఉంటుంది. TDP ఏమో YCP ని నామరూపాలు లేకుండా చేయాలి అని TDP చూస్తుంది, BJP చూడదు. ఎందుకు? YCP నామరూపాలు లేకుండా చేస్తే BJP కి వచ్చే ప్రయోజనం ఏంటి?
హ్మ్.
BJP Telugu Desam Party బలపడుతుంది, Telugu Desam Party బలపడితే BJP మిత్రపక్షమే కదా అనుకోవచ్చు. కానీ మిత్రపక్షంగా చంద్రబాబు నాయుడు ఉంటాడా? ఇప్పుడు టూ థౌజండ్ ఫోర్టీన్లో కలిసి పోటీ చేశారు, గెలిచారు. టూ థౌజండ్ ఎయిటీన్కి వచ్చారు, మొత్తం మారి మోడీ పైన యుద్ధమే ప్రకటించాడు కదా. సో అందువల్ల చంద్రబాబు నాయుడు కన్సిస్టెన్సీ పైన BJP నాయకత్వానికి ఎలాంటి నమ్మకం లేదు. నమ్మకం ఉన్నది ఈయన ఉండడని.
హ్మ్.
అందువల్ల BJP ఎప్పుడు కూడా తన ప్రయోజనాలు చూసుకుంటుంది, చంద్రబాబు నాయుడు ప్రయోజనాలు TDP ప్రయోజనాలు చూడదు. అందువల్ల ఆటోమేటిక్గా BJP కి ఏంటి, చంద్రబాబు నాయుడు కొరకు జగన్మోహన్ రెడ్డి లోపలేసి జగన్మోహన్ రెడ్డి బలహీనపరిచి YCP లేకుండా చేస్తే BJP కి ప్రయోజనం కలుగుతుందా? చేయదు BJP. చంద్రబాబు నాయుడు కోసం చేయదు, BJP కోసం రేపు అది చేస్తే YCP మొత్తం ఖాళీ అయి TDP కి ప్రత్యామ్నాయంగా ఆంధ్రజ్యోతి ఏబిఎన్ రాధాకృష్ణ వ్యాఖ్యానించినట్లుగా pawankalyan ముందు పెట్టి BJP కనుక చే ప్రత్యామ్నాయాన్ని భావిస్తే అప్పుడు జ జగన్మోహన్ రెడ్డి పట్ల ఏ రకంగా, అప్పుడు కూడా ఒక సమస్య వస్తుంది. మళ్ళీ మీకు జగన్మోహన్ రెడ్డి లోపలేసిన తర్వాత జగన్మోహన్ రెడ్డి అనుకూల జనం BJP వెనకాల ఎందుకు వస్తారు?
హ్మ్.
ఇప్పుడు BJP జ జగన్మోహన్ రెడ్డి ఖాళీ చేస్తే ఫీల్డ్లో మేమే ఉంటాం, TDP కి రేపు భవిష్యత్తులో మేమే ప్రత్యామ్నాయంగా ఎదుగుదామని అనుకుందామంటే ఒకసారి జగన్మోహన్ రెడ్డిని అరెస్ట్ చేసి ఇబ్బందుల్లో పెట్టిన తర్వాత జగన్మోహన్ రెడ్డి అనుకూల ఓటర్ BJP వెనకాల ఎందుకు వస్తాడు? ఏమైనా వస్తే మళ్ళీ కాంగ్రెస్ వైపు ఇంకో వైపు చూడాలి. అరెస్ట్ చేసిన కేసుల కొరత ఏముంటుంది, రాజా కొట్ట తీసుకుంటే కొరడాలు దెబ్బల కరవాలన్నట్టు. సో అందువల్ల అది Telugu Desam Party BJP ల వ్యూహం బట్టి ఆధారపడి ఉంటుంది jagan అరెస్ట్. కానీ ఒకటి మాత్రం నిజం, jagan గతంలో అరెస్ట్ అయిన దానికి ఇప్పుడు ఒక పెద్ద సమస్య jagan కి అయితే ఉంటుంది. అందుకే కూడా TDP అరెస్ట్ వైపుగా వెళ్ళొచ్చు. ఎందుకు? గతంలో నేను ఇంతకుముందు చెప్పినట్టు రాజశేఖర రెడ్డి మరణానంతర సానుభూతి, పదేళ్ల పాటు ఈ కాంగ్రెస్ అధికారంలో పెట్టిన ఒక YCP భాషలో చెప్పాలంటే ఒక మహానాయకుడి కుటుంబాన్ని ఇబ్బందుల్లో పెడుతున్న తీరు, ఇవన్నీ కూడా jagan కు ఉపయోగపడ్డాయి. ఇప్పుడు అలా కాదు.